రంపచోడవరం సంతకైతే వెళ్తున్నా. రంపచోడవరం సంత అయితే చూపిస్తాను. మారేడుమిల్లి నుంచి రంపచోడవరం వెళ్ళే రూట్లో వాగైతే ఉంది. వాగైతే చూపిస్తున్నాను చూడండి.
ఉదయం 9 గంటలు అయిందండి టైం. ఇప్పుడు వచ్చి చల్ల చల్లగా ఉంది. ఇక్కడ అడవి కదా, మొత్తం అంతా చాలా చల్లగా అయితే ఉంది. అసలు చాలా కూల్గా ఉంది బాగా.
సూపర్.
సెలవు రోజుల్లోని అక్కడ ఇక్కడ స్పెండ్ చేయడం కదండి, ఇలాగ అడవిలోకి వచ్చి మారేడుమిల్లి ఇలాంటి ప్లేస్లో స్పెండ్ చేస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది మనసుకి. చూడండి సెలయేరు ఎంత బాగుందో, అడవిలో మొత్తం పచ్చటి చెట్ల మధ్య అడవిలో సెలయేరు చాలా చక్కగా అయితే ఉంది.
సౌండ్స్ అయితే బాగున్నాయి. ఇది మారేడుమిల్లి నుంచి రంపచోడవరం వెళ్ళే రూట్ మాట. ఆ రూట్లో ఉంది ఈ వాగు. చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది కదా, సూపర్ అన్నమాట. సౌండ్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అని ఇప్పుడైతే రంపచోడవరం అయితే వెళ్తున్నాం. సంత అయితే చూపిస్తాను మీకు.
సౌండ్స్ చూడండి చాలా రిలాక్స్గా ఉంటుంది, వాటర్ సౌండ్ సూపర్ అన్నమాట.
సెలయేరు భలే ఉంటది స్నానం చేస్తే. ఇప్పుడు చల్ల చల్లగా బాగా కూలింగ్ మాట, ఐస్ గడ్డలా ఉన్నాయి వాటర్. చూడండి వాటర్ చల్లగా ఉన్నాయి మాట, బాగా చల్లగా కూలింగ్ వాటర్ లాగా ఉంది. నా బండి మొత్తం డస్ట్. ఈ బండి నాది, ఈ బండి మీదే ప్రయాణం మొత్తం. భూపతిపాలెం ప్రాజెక్ట్ అండి ఇది. భూపతిపాలెం ప్రాజెక్ట్ బాగుంటది. ఇది వాటర్ నిల్వ చేస్తుంది. ఇది పాతదే, మన దగ్గర ఒక 10 సంవత్సరాల క్రితం కూడా ఉంటది. ఈ కర్రలు చూస్తున్నారు కదా, అవి చెట్లు, అవి పాతది కూడా చూపిస్తాను మీకు, ఫోటో పెడతాను పాతది. రంపచోడవరం ఊరు చూపిస్తున్నాను చూడండి. రంపచోడవరం.
రంపచోడవరం ఊరు ఇప్పుడు కాదండి, మీరు ఒక 15-20 సంవత్సరాల క్రితం చూస్తే సూపర్గా ఉంటుంది అన్నమాట, చాలా ఎక్సలెంట్. ఎందుకంటే అప్పుడు సన్న రోడ్లు, ఆ పక్క ఈ పక్క చెట్లు మాట, వృక్షాలు అయితే ఉండేవి. ఆ చెట్ల మయాన్ని సంత అయితే జరిగేది, చాలా బాగుండేది. వాళ్ళ గిరిజనుల ట్రైబ్స్ అందరూ కూడా చాలా బాగా వచ్చేవారండి సంతలకి. అప్పుడు చాలా దూరాల నుంచి వస్తారు ఈ సంతకి. ఇక్కడ ఏదో పక్కనే కాకుండా 100 కిలోమీటర్ల డిస్టెన్స్, 60-70 కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి అయితే వస్తారు. ఎందుకు అడవిలో మాట, మొత్తం అడవిలో ఫారెస్ట్ లోపలికి ఉంటాయి ఊర్లు, ఆ అడవుల్లోంచి అయితే వస్తారు. సంత జరిగే ప్లేస్ ఇదే.
ఆ అడవుల నుంచి అయితే వస్తారు. మీకు ఆ అడవులన్నీ కూడా చూపిస్తాను నేను ఖచ్చితంగా. మీకు ఇలాగా హైవే అంటే ఇలాగా భద్రాచలం ఇలాగెళ్ళి రూట్ కాదండి, ఇలాగ అడవిలో అడ్డంగా మాట, అడవిలో లోపలికి ఉంటుంది, ఒక 100 కిలోమీటర్ల లోపల. అక్కడ కూడా సంతలు అయితే జరుగుతాయి. ఆ సంతలన్నీ కూడా మీకు చూపిస్తాను నేను. మీకు ఆ లోపల ఫారెస్ట్లోని వాళ్ళ కట్టుబట్టు, ఆ జనం ఎలాగుంటారో. కొన్ని ఒక్కో ఏరియాలో అయితే ట్రైబ్స్ అయితే బ్లౌజ్ కూడా వాడరు. వాళ్ళ పాత వాళ్ళందరూ ఉంటారన్నమాట. సాంప్రదాయాలు అవి బాగుంటాయన్నమాట అక్కడ. మీకు అవన్నీ కూడా చూపిస్తాను నేను మన సంతల్లోని. ఇక్కడైతే వేరే సంతలు అయితే తీస్తాను, అప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు మనం అయితే ఆంధ్రప్రదేశ్లోని alluri సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం రంపచోడవరం అయితే వచ్చామండి. రంపచోడవరం సంత అయితే చూపిస్తున్నాను. ఈ రోజు వచ్చి ఆదివారం ఆదివారం వారపు సంత అనేది ఆదివారం ఆదివారం జరుగుతుంది. ఉదయం నుంచి 4 సాయంత్రం 4 గంటల 5 గంటలకు ఉంటుంది సంత అయితే చూడండి. ఈ రంపచోడవరం సంత అయితే చాలా పెద్ద సంత అండి. మా రంపచోడవరం మండలంలో చాలా పెద్ద సంత ఇది. చాలా దూరం నుంచి ఒక 50-60 కిలోమీటర్ల దూరం నుంచి అయితే సంతకైతే వస్తారు. సంత అయితే చూపిస్తున్నాను చూడండి. గుడ్లు తమ్ముడు, గుడ్లు ఎలాగా బాబాయ్? గుడ్లు ఎలాగా? 5.5 గుడ్డు వచ్చి. ఈ పార్సిల్ చేయరు ఎన్ని? డజన్ 70 రూపాయలా? డజన్. సూపర్. తమ్ముడు ఎలాగా? ఎలాగవి? అంటూ అంటూ 20 రూపాయలండి. ఈ సోళ్ళు అవి
అయ్యే ఏరే ఓయ్
ఇవి తవ్వ ఉందా?
తవ్వ 100.
ఇది తవ్వ, ఇది అది 100, ఇదైతే 200.
ఇది తవ్వ, ఇది 100. ఇదైతే 200.
ఓకే.
అమ్మా అర కేజీ 50 రూపాయలు. ఈ కాల్చినవి, ఈ ఉడకేసినవి, ఈ పచ్చివి అర కేజీ 50, ఈ కేజీ 60. ఎలాగనా అయ్యి?
20 10 20 10.
20 10.
మాడిపిల్ల
వచ్చా వచ్చా.
అంకుల్ ఇదెంత?
అలాగా. ఓకే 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 తీసాను. ఓకే, ఎలాగండి ఇవన్నీ? ఇవన్నీ పావు కేజీ వచ్చి ఒకటి పావు కేజీ 50 రూపాయలే. పావు కేజీ 50 రూపాయలు అంటే ఇవన్నీ కూడా. రొయ్యలు మెత్తల్లో ఏరేమో కేజీ పావు కేజీ 150. మెత్తల్లో రొయ్యలు అయితే మాత్రం పావు కేజీ 150. పోగెంత? 20 రూపాయలు. పోగొచ్చి 20 రూపాయలు. ఏమైనా పోగొచ్చి 20 రూపాయలు. పోగొచ్చి 20 రూపాయలు.
అది గుంజుగూడెం అండి. గుంజుగూడెం గుంజుగూడెం.
గుంజుగూడు సంత అయిపోయిందా? చేసారా?
ఇప్పుడు మార్కెటింగ్ ఇప్పుడు వచ్చాము, ఇప్పుడు వచ్చాము మార్కెట్.
ఇప్పుడు వచ్చావా? ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి గుంజుగూడు?
16 కిలోమీటర్.
16 కిలోమీటర్లు. మార్కెట్కి ఏమేమి కొన్నావు?
ఇలా ఎన్ని మిరపకాయలు, ఉల్లిపాయలు, ఇంకా
అవి కూరగాయలు అవి కొన్నావు, ఇంకా కొనాలే. ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు? ఏ ఊరు? చిలక మాడిమా? ఓకే ఓకే, ఆ పేరు అర్థం కాలేదు నాకు.
టైప్స్ ఒకసారి మాట పేరు చెప్తే నాకు అర్థం కావట్లేదండి పేర్లు. ఏ ఊరు తమ్ముడు మీది?
రానుపాలెం అండి, 9 కిలోమీటర్లు.
రాంపాలెం. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందా? 9 కిలోమీటర్లు. ఓకే. fish market అయితే ఉంది, fish market అయితే చూపిస్తున్నాను చూడండి. అడ్డతీగల్లో fish market. వాట ఎంతమ్మా?
వాట వందండి, వాట
వాట 100. ఏంటి చేపలు ఇవి?
చెరువు చేపలు
చెరువు చేపలు. ఈ చేపలు అయితే ఎంత?
రాగండి, కేజీ 150.
కేజీ 150. ఈ
పెద్ద చేప కేజీ 200, చిన్న చేపలు 150.
అయితే కేజీ 200. ఈ వాటలు ఇవి ఎంతమ్మా?
వాట 100, వాట 100, వాట 100, వాట 100, వాట 100, వాట 100.
వాట 100. ఇవి అయితే ఎంత? ఇవి అయితే
ఏదమ్మా 250.
చేప 250.
ఫుల్ ఫోటో వచ్చేయాలి. ఇంకా
ఇంకా
సంతలన్నీ తీసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారా?
అన్న ఏంటి చేపలు ఇవి? ఏంటి చేపలు? మలుగుపోమా? ఎంత ఓట? ఓట వచ్చి 100 రూపాయలు. అమ్మా ఏంటి చేపలు ఇవి? అమ్మా ఇవి 150 రూపాయలు. ఇవి అయ్యి ఎంత? ఓకే. ఎంత ఇది అమ్మా? ఎంత అయ్యి?
250.
250 చేప వచ్చి. చిన్నయ్యే ఇవి అయితే 50 రూపాయలే, 50 రూపాయలు.
50.
ఈ చేపలు అయితే
పెద్ద చేపలు 250.
250 రూపాయలు ఒకటినే. ఓకే చాలు. ఓట 100 రూపాయలు. ఇది ఓట వచ్చి 100 రూపాయలు. అమ్మా ఎలాగమ్మా రేట్లు ఇవి?
ఏంటి చేపలు పలంగా అమ్ముతామండి.
ఎలాగా రేట్లు?
ఇదా 350, 300, ఇది 300, ఇది 250, ఇది 300, ఇది 300, ఇది 450.
350. ఇవి ఒకసారి చెప్పేట అక్కడ. 300. ఇది 450. 100 రూపాయలు. ఓకే చెప్తారు, మళ్ళీ వాళ్ళు బేరం ఆడుకుంటారు.
వాళ్ళు వేరే వాడుతూ ఉంటారు. ఎవరైనా ఇప్పుడు బట్టల షాప్కి వెళ్తున్నాం, అలా 4 వేలు చెప్తారు, మనం కొనేస్తున్నామా
అవునవునవును అవునవును బేరం ఆడి కొనుక్కుంటారు.
కొనుక్కుంటారు.
తమ్ముడు ఎలాగయ్యి?
కిలో 40, 50 అలాగా.
పావు కిలో 40 50 అలాగా. ఇవన్నీ పావు కిలో 40 50.
చెప్పండి పొడుగువారు.
రొయ్యలు మెత్తల్లో 100 గ్రాములు 50 రూపాయలు. ఓకే.
రంపచోడవరం సంతలోనండి ఈ ట్రైబ్స్ అందరూ కూడా చాలా దూరాల నుంచి వస్తారు కదా. వచ్చిన వాళ్ళందరూ వెహికల్స్ అయితే కట్టించుకుని వస్తారన్నమాట. వాళ్ళ గ్రామాల నుంచి చాలా దూరం కదా, వాళ్ళ గ్రామాల నుంచి ఆటోలు కానీ జీపులు కానీ అక్కడ వెహికల్ అయితే తిరుగుతాయి. వాళ్ళ కొండ ప్రాంతాలు కదా, ఆ రాళ్ళు వాటిల్లోని జీపులు లాంటివి తిరుగుతాయి అన్నమాట వెహికల్స్. ఆ వెహికల్స్ వచ్చి ఇక్కడ సంత చేసుకున్న తర్వాత సాయంత్రం వెళ్ళేటప్పుడు, అంటే సాయంత్రం అంటే 3 ఆ టైంకి అయితే తిరిగి ప్రయాణం అయితే పడతారు, 2, 3 ఆ టైంకి. అప్పుడైతే వీళ్ళందరూ కూడా ఆ జీపుల మీద ఆటోల పైన కట్టుకుని అయితే వెళ్తారు ఆ లగేజీలు. వాళ్ళ లగేజీ వెళ్ళినప్పుడు మీకు అవి కూడా తీస్తాను సంతలో, లాస్ట్ని అయితే పెడతాను. రంపచోడవరం సంత అయిపోయినాక లాస్ట్ని అయితే చూపిస్తాను అనమాట మీకు అవన్నీ కూడా. వాళ్ళు ఏవేవి ఊరు నుంచి వచ్చారు అవన్నీ కూడా అడుగుతాను, అవన్నీ కూడా చూపిస్తాను మీకు, బాగుంటుంది.
ఎలక్ట్రికల్ ఎలా తమ్ముడు ఇయ్యి? ఎలాగా?
ఇదైతే 200 అండి.
ఈ ఛార్జింగ్ బల్బులు, టార్చ్ లైట్ ఇవి 200.
అది 200. టార్చ్ లైట్ అది 350. అది 200 అండి.
ఓకే, చాలా వస్తాయి. ఈ చిన్న టార్చ్ లైట్లు ఇవి ఓకే, ఇవి చెప్తే ఏం లేదంటాడు.
100 రూపాయలు ఉంది, 120 ఉంది.
ఇప్పుడు బాగుందిగా.
కరోనా ముందు వచ్చారు, కరోనా వచ్చాక
కరోనా అయినాక వెళ్ళి వచ్చాను, కరోనా అయినాక వచ్చాను సంతలో.
కరోనా అయిన తర్వాత ఎండిపోయినట్టే. కరోనా ముందు ఊపు ఎలాగుందని అప్పుడు.
ఎలా ఉందండి ఇప్పుడు సంతలో?
ఏం లేదు, ఉప్మాలే ఉప్మాలే. ఏదైనా 50 మంది ఆవకల్లా నలుగురికి ఐదుగురికి అమ్ముతుందండి. అలా చూడండి అక్కడ, అలా చూడండి, అలా చూడండి, అక్కడ తీయండి ఫోటో.
అక్కడ బాగున్నారు జనం.
జనం చూడండి.
అవునండి అవునండి.
సంచి నిండితే బాబు.
ఇప్పుడు సంత చేసారా? ఇంకా లేదా సంత స్టార్ట్ చేస్తున్నారా? ఏ ఊరు నుంచి వచ్చారు? లోకల్ గుడిమా? గుడిమా ఎంత దూరం ఇక్కడికి? 8 కిలోమీటర్ల. ఓకే తమ్ముడు.
గ్యాంగ్ రానన్నారు.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
Rampachodavaram సంతలో ఉండే కొనుగోళ్ళు అయితే చాలా భారీగా అయితే జరుగుతాయండి. చాలామంది వస్తారు కదా, కొనుగోళ్ళు అయితే బాగుంటాయన్నమాట. చాలా దూరం నుంచి వచ్చి కొనుక్కుంటారు కాబట్టి అందరూ అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. కొనుగోళ్ళు అయితే కూడా చాలా బాగుంటాయి జనం అందరూ కూడా. మనకి ఇంకా ఏజెన్సీ సంతలు ఉన్నాయి కదా, ఆ సంతలు అయితే బాగుంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి సంతలన్నీ కూడా. మీకు చూపిస్తాను. ఆ లోపల సంతలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అంటే ఈ మెయిన్ రోడ్లు కాబట్టి మన కల్చర్ అవన్నీ ఉంటాయి, కానీ ఆ లోపల అయితే కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటాయి సంతలు అవి. మీకు అడవిలో లోపల సంతలు చూపిస్తాను, చూద్దరు కానీ ఇవన్నీ కూడా లైన్గా అయితే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడవిలో సంతలు మొత్తం అన్ని రకాల సంతలన్నీ కూడా చూపిస్తాను మీకు. tribal సంతలన్నీ కూడా తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. మనం ఎంత లోపలికైనా ఎంత ఫారెస్ట్లోకైనా వెళ్ళిపోతాం, అందులో ఏం ప్రాబ్లం లేదు. మనం అన్నీ చాలా మటుకు కొన్ని తిరిగినాయే, కొన్ని ఏరియాలు అంటే తిరగలేనివి ఉన్నాయి చాలా. అంటే మనం ఇంకా అంటే ఒరిస్సా అవన్నీ కూడా తీసేస్తాం మొత్తం. ఇంకా అడవిలో ప్రతి దుక్కుని సంతలు అయితే తీస్తాను, చూద్దరు కానీ మీరు. ఇప్పుడు నేను కూడా ఎప్పుడు వెళ్ళలేనంటి అడవుల్లోకి అయితే వెళ్తాను, వెళ్ళి అన్నీ కూడా తీసుకొస్తాను మీకు అవన్నీ కూడా సంతలు. ఇంకా మన సంతలన్నీ కూడా చూడండి. మన ఛానల్ అయితే సంతలు అయితే చాలా ఉంటాయండి. మీరు సంతలన్నీ కూడా చూడొచ్చు మన దాంట్లోని. మన ఛానల్లోకి అయితే వెళ్ళారంటే ఫుల్గా సంతలు అయితే ఉంటాయి. జనం అందరూ కూడా ఎక్కువ లేడీసే ఉంటారండి సంతలోని. సంతలన్నీ కూడా లేడీస్ ఎక్కువ చేస్తారు ఇక్కడ.
గురవ గుర్రమాదా? ఎక్కడది? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందా? 20 కిలోమీటర్లు ఉంటుందా? చోడవరం నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. గుర్రమాడ, గుర్రమాడ. ఓకే అమ్మ, ఓకే. అంత ఏం కొన్నావమ్మా? అవి ఇంకా కొనలేదు, కొనాలి కొనాలి ఇంకానే. ఓకే.
తమ్ముడు మీది బూసుగుడుమా? ఎంత దూరం ఉంటుంది తమ్ముడు ఇక్కడికి?
దగ్గర వెళ్ళిపోవాలి మాకు.
ఎంత దూరం? 11 కిలోమీటర్లా? సంత అయిపోయిందా? సంత చేసారా?
అయిపోయింది, సంత అయిపోయింది. ఇంకా వైన్
ఇక్కడ తాగడం అనేది కామన్ అండి. వీళ్ళు కష్టపడతారు కదా పొద్దున్నుంచి సాయంత్రానికి అయితే కొళ్ళని జీలు కొళ్ళని ఇవని తాగుతారు. ఇక్కడ మనకి ఇక్కడ రంపచోడవరం ఇవన్నీ కూడా తాడి చెట్లు ఉంటాయి, కానీ ఇంకా ఏజెన్సీ ఉంటాయి లోపల అడవుల్లోని. అక్కడైతే అసలు తాడి చెట్టు అనేది కనపడదన్నమాట. ఓన్లీ జీలిగి చెట్లు ఉంటాయి. ఆ జీలికొల్లు అయితే తాగుతారు వాళ్ళు. జీలికొల్లు అయితే బాగుంటుంది, మీకు చూపిస్తాను నేను ఆ జీలికొల్లు ఎలా తాగుతారని. లేడీసు పిల్లలు మొత్తం అందరూ కూడా తాగుతారు అక్కడ. ఆ ఏరియా అందరూ కూడానే తాగుతారు అన్నమాట ఆ సంతల్లోనే. అవి బాగుంటాయి. నాకు చాలా ఇంట్రెస్ట్ ఆ సంతలన్నీ కూడానే. చాలా బాగుంటారు అన్నమాట అక్కడ అంతా కూడా జనం కామన్గా ఉంటుంది అన్నమాట అక్కడ అంతా కూడా. మీకు అవన్నీ కూడా చూపిస్తాను వివరంగా. ఇక్కడైతే మామూలుగానే ఉంటుంది, కానీ అటు సైడ్ అయితే ఇంక మారేడుమిల్లి నుంచి స్టార్ట్ అవుతుంది జీలికొల్లు ఇవన్నీ కూడానే. అటు సైడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మన కొల్లు ఎలాగో అలా జీలికొల్లు తాగుతారు అన్నమాట అక్కడ. అలా అంత అలాగ ఉంటాయి ఆ ఫారెస్ట్ సంతలన్నీ కూడానే. అవన్నీ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా అన్నీని.
మార్కెట్లు గోల్డ్ ఎలాగండి? 7,500 అండి గోల్డ్. ఇది తులవండి అండి? 1000 రూపాయలు తులం.
మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramana Videos యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఏ ఊరమ్మా మీది?
మాది చోడవరం అండి. ఇక్కడ
చోడవరం ఎక్కడైనా? ఓకే. సంత అయిపోయిందా?
అయిపోయింది.
అమ్మ మీది ఏ ఊరు? లత ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా ఇక్కడికి? 30 కిలోమీటర్లు ఉంటుంది తమ్ముడు. ఓకే.
గురమటి సార్.
గుర్రమట్ట ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
గురమడి మొత్తం 17 కిలోమీటర్లు.
17 కిలోమీటర్లు.
17 కిలోమీటర్లు తిరిగి చేస్తాం. మాకు ఆటోవాడు అయితే 50 రూపాయలు తీసుకుంటాడు. 50 రూపాయలు తీసుకుంటాడు ఆటోవాడు.
ఎంత?
50
50 రూపాయలు తీసుకుంటాడు ఆటో వాడు. ఓకే. సంత అయిపోయిందా? ఏమేమి కొన్నా?
మాది రంప రూట్కి వెళ్ళిపోద్ది.
రంప రూట్లోకా? అలాగే వెళ్ళాలా? సంత చేసావు, అయిపోయింది. ఏ ఊరోళ్ళు?
గురమావిడి.
గుర్రమావిడి. మీది?
మన చోడవరం.
చోడవరం. Okay okay.
పెద్ద ఇది.
బట్టలు అయితే మాత్రం చాలా కొన్నారండి. బట్టలు అయితే మాత్రం అసలు ఖాళీ ఉండలేదు ఇక్కడ రంప సంతలోనే, రంపచోడవరం సంతలోనే. ఏ ఊరు చెప్పండి?
రంపచోడవరం సంతలోని గల్లీలు ఉంటాయండి. సంతలోని అన్నీ చాలా గల్లీలు ఉంటాయి. గల్లీలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ పక్క నుంచి ఆ పక్క, ఆ పక్క నుంచి ఆ పక్క మార్కెట్ చేసుకోవడానికి అయితే ఉంటారన్నమాట ఖాళీగానే. బాగుంటాయి సంత చేసుకునే వాళ్ళకి వీలుగా ఉంటాయి. ఆ పక్క షాపులు ఈ పక్క షాపులు ఉంటాయన్నమాట. అన్నీ కూడా బాగుంటాయి. మీకైతే ఆ షాపులు అన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఏ ఊరమ్మా మీది? డిఎల్ పాల్మా. ఎంత దూరం ఇక్కడికి? 15 కిలోమీటర్లు అలాగుంటా. 25 కిలోమీటర్లు ఉంటుందా? ఎటు ఎటు వెళ్ళాలి అది? గిన్నెపల్లి మేము వెళ్ళాలి. ఎలాగనయా? ఎంత అయ్యి? 200. ఏ ఊరా? పెద్ద పెద్ద బీరమా. ఎంత దూరం అమ్మా ఇక్కడికి?
ఇక్కడ నుంచి తెలియదండి.
తెలీదా? ఓకే.
హాయ్.
మళ్ళీ వచ్చారు ఇక్కడికి. ఏంటి మొత్తం సంతలన్నీ చేస్తున్నారండి?
సంతలన్నీ కవర్ చేస్తున్నానండి.
ఇక్కడ ఇప్పుడు పండగలండి, ఇక్కడ పిల్లి పండగలన్నీ చేస్తారు.
పిల్లి పండగలండి.
పిల్లి పండగలు అంటే చిక్కుడుకాయలు, కూరగాయల పంట కూడా ఇప్పుడే తింటారండి కూరగాయలు ఈ పండగకి.
ఆహా.
దానివల్ల ఈ సామాన్ గట్ట ఉంది, టపాకాయలు గట్ట.
సామాన్లు అయ్యి బాగా టపాకాయలు అయ్యి ఉన్నాయి ఏంటి అనుకుంటున్నాను నేను దీపావళి లాగా.
ఇప్పుడు పండగలకి వాళ్ళు
పట్టుకెళ్ళి కాల్చుకుంటారా?
మన దీపావళికి మనం కాలుస్తాము, వాళ్ళు ఇప్పుడు
ట్రైబ్స్ అందరూ కూడా ఇప్పుడే కాల్చుకుంటారు అటుకెళ్ళి.
అవునా.
రంపచోడవరం సంత అయితే సెకండ్ పార్ట్ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, అందుకని సెకండ్ పార్ట్ కూడా పెడుతున్నాను. లాస్ట్లో మనకి రంపచోడవరం సంత చేసుకుని ట్రైబ్స్ అందరూ కూడా వెళ్తారు. అవి ఆటోల మీద వాటి మీద అవన్నీ కూడా తీస్తాను, అవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇంకా సంత అయితే చాలా ఉందండి, ఆ సంత కూడా చూపిస్తున్నాను చూడండి మొత్తం అంతా కూడాని. ఎంత చూసిన తర్వాత రెండో పార్ట్ కూడా చూడండి. రంపచోడవరం సంత రెండో పార్ట్ కూడా చూడండి. ఎండకోటలు కూడా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి. అడ్డతీగల సంత, మట్లపాలెం fish market ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా కామెంట్ చేయండి. నాకు ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనండి, thank you. Next part అయితే సెకండ్ పార్ట్ అయితే చూడండి. రంపచోడవరం సంత సెకండ్ పార్ట్ అయితే చూడండి. ఇదేనండి సెకండ్ పార్ట్, ఎన్కార్డులో ఉంది చూడండి. ఇదే సెకండ్ పార్ట్ రంపచోడవరం సంత.